Hello everyone, Rami here. Welcome to our channel USA RAMI TALARI. అందరికీ నమస్తే, సలాం అలైకుం. యాక్చువల్లీ నాకు transport బిజినెస్ అంటే చాలా ఇంట్రెస్ట్. సో నేను ఒక లాంగ్ ట్రిప్లో కార్లో వెళ్తున్నప్పుడు ఇక్కడ ఒక రెస్ట్ ఏరియా దగ్గర ఆగాను. ఇక్కడ చూస్తే చాలా ట్రక్స్ ఉన్నాయి. సో వీటి గురించి మీకు ఇన్ఫర్మేషన్ షేర్ చేయాలనిపించింది. సో బేసిక్గా ఇవి చూడండి, ఇక్కడ mini size, large and medium size trucks అన్నీ ఉన్నాయన్నమాట. ఇవి పెద్ద పెద్ద మాల్స్ కానీ లేదంటే పెద్ద పెద్ద కంపెనీలకి transport చేస్తుంటారు ప్రోడక్ట్స్ని. సో ఇవి ఒక స్టేట్ నుంచి ఇంకో స్టేట్కి, ఒక కంట్రీ నుంచి ఇంకో కంట్రీకి, ఒక సిటీ నుంచి ఇంకో సిటీకి transport అవుతూ ఉంటాయన్నమాట. సో ఈ truck, నేను కొద్దిమంది truck డ్రైవర్స్తో మాట్లాడాను నాకు ఛాన్స్ వచ్చినప్పుడు. What I found is వాళ్ళ జాబ్ అనేది లైక్ ఎనీ వెదర్ కండిషన్లో వాళ్ళు డ్రైవ్ చేయాలి అండ్ ఫ్యామిలీకి దూరం ఉంటారు. లైక్ వన్ మంత్లో ఆల్మోస్ట్ 3 వీక్స్ అలా వాళ్ళు ఫ్యామిలీకి దూరంగా ఉంటారనమాట. ఈ truck అనేది వాళ్ళకి సెకండ్ హోమ్ లాంటిది. సో ఇలాంటి పెద్ద పెద్ద లైక్ బిగ్ మాల్స్ దగ్గర కానీ రెస్ట్ ఏరియాలో వాళ్ళకి స్పేస్ దొరికిందంటే అక్కడే పార్కింగ్ చేసుకొని వాళ్ళు అదే కార్ ఫెసిలిటీ ఉంటుంది. లైక్ టీవీ, ఫ్రిడ్జ్, ఓవెన్, ఇలాంటి మినిమం కావాల్సిన ఫెసిలిటీస్ కూడా ట్రాక్లో, బెడ్ కూడా అవన్నీ అక్కడే ఉంటాయన్నమాట. సో వాళ్ళకి ఇంకా ఫుడ్ వచ్చి వాళ్ళకి కావాల్సింది మొత్తం స్టోర్ చేసుకుంటారు. అంటే ఫ్రోజన్ ఫుడ్ దాన్ని హీట్ చేసుకొని తింటుంటారు. ఒక్కోసారి ఆ truck స్టాప్ ఏరియాలో ఏదైనా ఫుడ్ దొరికిందంటే బర్గర్ కానీ పిజ్జాస్ కానీ అక్కడే తీసుకుంటారండి. బేసిక్గా ఈ truck కావాల్సింది ఏంటంటే హెవీ లైసెన్స్, అంటే CDL, commercial driving licence అనేది వాళ్ళకి కావాలన్నమాట. బాగా డ్రైవింగ్ ఎక్స్పీరియన్స్ ఉండాలి. ఈ truck driver జాబ్ చేయాలి అనుకుంటే వాళ్ళకి వ్యాలిడ్ వీసా ఉండాలి. వీళ్ళ salary between $1,500 to $2,000 per week ఉంటుంది. మీకు ఇంకా ఏమైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే దీని గురించి మీరు కామెంట్స్లో మెన్షన్ చేయండి. I will find out with the right people and I will share it you. Actually Federal Department of Transportation rule ప్రకారం అయితే వీళ్ళు 70 అవర్స్ పర్ వీక్ చేయాలి అండ్ ఎవ్రీ 8 అవర్స్కి ఒక 30 మినిట్స్ బ్రేక్ తీసుకోవాలన్నమాట. That is the health concern. So guys, hope you enjoy watching my video. If you like my video, please hit like, share and subscribe. Thank you so much. Love you all.